అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఇవాల్టి Vlog వచ్చేసి పొద్దు పొద్దున్నే నిద్రలేసిన వెంటనే టీలు అన్నీ కాఫీలు తాగేసిన తర్వాత ఇక్కడ బెడ్ అయితే సర్దుతున్నానండి. ఎందుకంటే బెడ్షీట్ అనేది ఎలా పడితే అలా ఉంటే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. నీట్గా ఉంటే మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నా వరకు కొంచెం అలా నలిగిపోయి ఉన్నా కూడా నేను అసలు నా వల్ల కాదు, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తాను. నీట్గా సర్దేసుకొని ఎక్కడొక్కడ సర్దామంటే పని అనేది ఈజీ అనిపిస్తుంది. ఇంకెప్పుడో మళ్ళీ నైట్ పడుకునేదానికే మేము బెడ్రూమ్ వాడేది. అప్పటి వరకు బెడ్ అయితే ఎవరు వాడరు కాబట్టి నీట్గా ఉంటుంది. ఇంకా టవల్స్ విషయానికి వస్తే ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు. అది పెద్ద టాస్క్ ఇంట్లో నాకు, ఇంట్లో వాళ్ళకి నాకు అక్కడే గొడవ అయ్యేది. వాడిన తర్వాత ఇక్కడ హుక్స్ పెట్టుంటా, వీటికి తగిలిచ్చరు. మేము ఉండేది ఇద్దరమే, ఇద్దరికి కూడా 4 టవల్స్ అయితే వాడతాం. ఉదయంకి 2, సాయంకాలానికి 2, అట్లాగా 4 వాడతాం కదా. కానీ తగిలిచ్చాడు మా వారైతే. తుడిచిన తర్వాత అట్లా బెడ్ మీద లేకపోతే అట్లా దిండ్ల మీద వేసేస్తారు. మళ్ళీ అవన్నీ నేను చూసుకొని సర్దుకోవాలి. ఇంక ఇట్లా అన్నీ సర్దుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మజ్జిగ చిలుకుతానండి. మజ్జిగ చిలుకుతానని చెప్పేసి మిక్సీ గిన్నె చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, ఇంకా టీలు అవి తగ్గించేద్దాము అనుకుంటున్నాము. అందుకోసం పెరుగుని మిక్సీలో వేస్తానండి. నేను మజ్జిగ అనేది చేత్తో చిలకను. మేము పొద్దున్నే పాలు తెచ్చుకుంటాం కదా, వాటిని ఏ టైంలో తోడు వేస్తాను ఎట్లా అనేది చెప్తాను ఇప్పుడు. ఇది నైట్ పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. నైట్కి పేరుకుంటుంది. మార్నింగ్ మార్నింగే తీసేసి ఇట్లా మిక్సీ గిన్నెలో వాటర్ వేయకుండా ఒట్టి పెరుగుని జీలకొట్టేస్తా. మీగడంతా పైకి వచ్చేస్తుంది, అంటే వెనపూస అంతా పక్కకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నె కొంచెం అట్లా వాటర్ వేసి దీంట్లో వేసేస్తాను. మళ్ళీ ఎక్స్ట్రాగా కూడా దీన్ని నిండుగా వాటర్ పోస్తా, అంటే మాకు క్వాంటిటీ సరిపోయే మోయిన, మరీ పలచగా కాదులేండి. నీళ్ళు వేసానంటే ఎనపూస అంతా పైకి వచ్చేస్తుంది, మజ్జిగ అంతా అడుక్కి వెళ్ళిపోద్ది, ఎనపూస తీయడం ఈజీ అయిపోద్ది. ఇంకా దీంట్లో వాటర్ వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తా. ఇంకా మార్నింగ్ మార్నింగే మేము పాలు తెచ్చుకుంటాము అని చెప్పాను కదా. టీ తాగేసిన వెంటనే పాలనైతే గిన్నెలో వేసి బాగా కాస్తానండి. కాసి ఇంకా అవి మీగడ కట్టాయి కదా అనుకున్నప్పుడు చల్లారిన తర్వాత తోడు వేసేస్తా. సాయంత్రానికి పెరుగు అనేది రెడీ అయిపోద్ది. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మిక్సీకి వేసేస్తాను అనమాట. ఇంకా టిఫిన్ అయిన వెంటనే మజ్జిగ తాగుతాము. మళ్ళీ 11:30 ఆ టైంలో కూడా ఒకసారి తాగుతాము. ఎంత తాగినా మళ్ళీ ఈవినింగ్ అయితే తాగంలేండి, మధ్యాహ్నం భోజనంలో వేసుకుంటాము. అంటే మజ్జిగని ఎక్కువగా తీసుకోవాలి అని ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ కింద అయితే చపాతీ చేస్తున్నానండి ఈరోజు.
చపాతీ పిండి రాత్రి ఎక్కువ కలిపాను అనమాట. దోశ పిండి అవి అయిపోయి ఉన్నాయని చెప్పేసి ఇట్లాగా చేస్తున్నానండి. లేదంటే ఉప్మా అయినా చేసి ఉండేదాన్ని. ఇంక ఇక్కడ పాలు కూడా పొంగొచ్చేస్తున్నాయి. ఒక 2-3 పొంగులు రానిస్తే బాగా మీగడ కడతాయి కదా. అప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ కొంచెం సేపటి తర్వాత స్టవ్ ఆన్ చేస్తే పాలు అనేవి పొంగిపోకుండా లోపల లోపలే కాగుతాయండి. లేదంటే ఊరికే పొంగొచ్చేస్తుంటాయి, మీరు గమనిస్తారో లేదో. అట్లాగే 2-3 పొంగులు రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసి మీగడ కట్టిన తర్వాత మళ్ళీ ఆన్ చేసామంటే బాగా కాగుతాయి. ఇంక ఇక్కడ ఇందాక మజ్జిగ చిలికా కదా, దాని మీద మీగడంతా అదే వెన్నంతా పైకి వచ్చేసింది. ఇంక ఈ వెన్నపూసనంతా తీసేస్తున్నాను అనమాట. మజ్జిగేమో అడుక్కెళ్ళిపోతాయి, వెన్నపూస అంతా పైన తేలుతుంది. అందులో ఫ్రిడ్జ్లోంచి వేసాం కదా, చాలా గట్టిగానే వచ్చేస్తుంది. బాగుంటుంది, ఈజీ ప్రాసెస్. గంటలు గంటలు వంటగదిలోనే పని చేయాల్సిన అవసరం లేదండి. ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాస్ తోటి ఈజీగా తొందరగా వంట అనేది ఫినిష్ చేసుకొని బయటకు రావచ్చు. రాబోయేది ఎండాకాలం కదా, ఆమె వంట రూమ్లో ఉండాలన్నా ఉండాలనిపించదు. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర ముగ్గు కూడా బాగా ఆరిపోయింది, ఎంత బాగా కనిపిస్తుందో కదా. నేనైతే ఇంకా గార్డెన్లోకి వెళ్దాము, మెంతాకు ఉంది కోసుకొద్దాం అనుకుంటున్నాను. అలాగే దొండకాయలు కూడా ఉన్నాయండి ఈరోజు. ఇంకా ఒక బాక్స్లో అయితే మెంతాకు మొత్తం ఖాళీ చేసేస్తాను, ఇంకొకటి ఇంకొకసారి చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ అది చేద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడ వాతావరణం కూడా మారుతూ ఉంది, ఇప్పుడిప్పుడు ఇంకా ఎండలు బాగానే అనిపిస్తున్నాయండి. ఇది పొద్దున వేసిన ముగ్గు. ఇంక ఇక్కడైతే బాగా ఫ్రెష్గా మొక్కలన్నీ బాగా నీట్గా క్లీన్గా ఉన్నాయి. పూలు కూడా ఇవి ఎర్రవి బాగా చిన్న చిన్నవి భలే పోస్తున్నాయి, వాకిటి ముందు అందంగా అనిపిస్తున్నాయి. ఇదైతే బాగా తీగలు వచ్చేసిందండి. ఇటు సైడు ప్రహరీ మీద పెట్టే కదా, బాగా ఇగుర్లు వచ్చేసి తీగలు వచ్చి బంచెస్ బంచెస్గా భలే వేలాడుతుంది. వేలాడదీయొచ్చు, ఈ కోతులు ఏడ ఉంచుతాయి, దీనికే కట్టితే కానీ ఉంచలేదు. ఇంకా అటు సైడ్ కూడా ముగ్గేసాయి ఈరోజు, చూపిస్తారండి. దీన్ని కట్టేయకపోతే మాత్రం అస్సలు మాట వినట్లేదు, అందుకే చైన్ వేసి కట్టేసా. కదలకుండా కూర్చొని ఉంది చూడండి. ఇంక ఇటు సైడ్ ముగ్గు కూడా చాలా బాగా కుదిరింది. ఇదిగోండి బాగుంది కదా. ఇంక ఇప్పుడిప్పుడు నిమ్మ ఆరుతుంది అనమాట. ఇటు సైడ్ ఎక్కువ నీడ ఉంటుంది, అందుకని తొందరగా ఆరదు. ఇంకా అటు సైడ్ అయితే బాగా ఆరిపోద్ది, కానీ ఇటు సైడ్ చాలా స్లో, నీడ ఎక్కువ ఉంటుంది అనమాట ఉత్తర పక్క. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు వేస్తున్నానండి. ఆల్టర్నేట్లో పనులు అయితే అయిపించేస్తాను. ఒక సైడ్ బట్టలు తిరుగుతూ ఉంటాయి, ఒక సైడ్ అన్ని పనులు చేసేసుకుంటూ ఉంటాయి. ఇంక ఇది సెకండ్ ట్రిప్, ఇంక ఇది అయిపోతే ఆరేయడమే. ఇదిగోండి మెంతాకు ఒక దాంట్లో అయితే తీసేద్దాము, రెండిట్లో వేసున్నాం కదా అప్పుడు. మిర్చి కూడా ఇప్పుడిప్పుడు బాగా మొలకలు వచ్చేస్తున్నాయి, ఇంకొంచెం పెద్ద అయితే తీసి నాటుకోవచ్చు. ఇంక దీన్ని అయితే ఒకటి ఖాళీ చేసేస్తాను. అలాగే దొండకాయలు కూడా ఉన్నాయండి ఈరోజు, కొన్ని అయితే కోసుకుందాము. మొన్న కొన్ని కోసాను, అవి అయితే కర్రీ చేయలేదు, అవి ఇవి కలిపి చేసుకోవచ్చు. ఇంకా ఇవి లింగాక్ష పూలు అయితే కలర్ కలర్ బాగా వస్తున్నాయి.
మొక్కలన్నీ కూడా పర్లేదండి, ఇంకా ఎండలు ముదిరితే ఎట్లా ఉంటాయో తెలియదు కానీ ఇప్పటికైతే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఆ పిచ్చిగడ్డి కూడా బాగానే వస్తుంది. అది పీకుతూ ఉంటే వస్తూ ఉంది, పోటీ పడి వస్తుంది అది మరి. ఇంక ఇక్కడ దొండకాయలు ఆకు అయితే కోద్దాం ఫస్ట్. మెంతాకైతే చాలా ఫ్రెష్గా భలే ఉందండి. అలాగే చెట్టుకి మందారం పూలు అయితే ఎంత కళకళలాడుతున్నాయో, వాటి కలర్కే అసలు ఎంత బాగున్నాయో కదా. అలాగే చెట్టు కూడా ఇప్పుడిప్పుడు బాగా పెద్దదిగా గుబురుగా వస్తుంది. మొగ్గలు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి. ఏమైనా ఓపిక ఉండాలా ఇవన్నీ చేయాలంటే, అది మాత్రం చెప్తా నేను. ఇంక ఈ పసుపు కూడా అయిపోవచ్చిందండి, తీసేద్దాము. కాకపోతే ఒక వారం టైం చెప్పారు మా వారు. నేనైతే ఎప్పుడో పీకేసి ఉండేదాన్ని, ఆత్రంతోటైనా అది వచ్చిందా రాలేదా అని. మా వారు మాత్రం ఇప్పుడు కాదు, ఇంకా ఒక 10 రోజులు ఆగిన తర్వాత తీద్దాము, నువ్వు తొందరపడి చెప్పకుండా మాత్రం తీయకు అని చెప్పారు. గట్టిగా చెప్పారు కాబట్టి ఇంకా అసలు వాటి జోలికి కూడా వెళ్ళను. ఇంక ఇక్కడైతే దొండకాయలన్నీ కోసుకొని ఇంకా ఇవి ఈ పూలని ఏమంటారు, కాగడాలు, కాగడా పూలు చూసారా భలే వచ్చాయి కదా కలరు. ఇంకా వీటిని చూస్తేనే కోయాలనిపించింది. అలాగే కనకాంబరాలు కూడా ఉన్నాయండి. ఇవి అవి వేసి ఒక చిన్న మాల అయితే కడదాము, దేవుడికైనా ఉంటుందని చెప్పేసి కోసా. ఇంకా ఎల్లో కనకాంబరాలు, నార్మల్ కనకాంబరాలు ఇప్పుడిప్పుడు వస్తున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు కదా వాటికి సీజను, నెక్స్ట్ ఇయర్కి మొక్కలన్నీ పెద్ద అయిపోయి పూలు బాగా వస్తాయి అనుకుంటా నేను. ఇంక ఇప్పుడైతే ఇప్పుడు పర్లేదు వస్తున్నాయి. ఎల్లో కనకాంబరాలు కూడా బాగా వచ్చాయి, అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా కోద్దామని చెప్పేసి ఇంకా ఫస్ట్ పువ్వులను అయితే కోసేస్తున్నాను. పొద్దు పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ అయిపోతే ఇట్లా మొక్కల్లో తిరగమంటే సాయంత్రం దాకైనా తిరుగుతుంటాను నేను. ఆమెను వంట రూమ్లో ఉండి వంట చేయాలంటే మాత్రం పిచ్చేస్తుంది ఇంకా. అందుకోసమే నేను పనులు అనేవి ఈజీ మెథడ్లో చేసుకుంటూ ఉంటా. గంటలు గంటలు అయితే అట్లా ఉండలేనండి. ఇంకా రాబోయేది ఎండాకాలం కదా, అస్సలు కాదు నా వల్ల. పొద్దున్నే చేసేస్తా ఇంకా పనులన్నీ కూడా. ఈ పిల్లలకి క్యారియర్స్ కట్టేటప్పుడు కూడా మార్నింగ్ మ్యాక్సిమం పిల్లలు స్కూల్కి వెళ్ళేలోపే పనులు అయిపోయేటివి నాకు. ఇవి రకరకాల కనకాంబరాలు నాటానండి. మరి వీటి పేర్లు ఏంటో నాకు కూడా పెద్దగా ఐడియా లేదు, కానీ కనకాంబరాలు అయితే నాటి పెట్టున్నా ఇప్పుడు వస్తున్నాయి పూలు. ఇక ఇంట్లోకి వచ్చాకైతే వీటి అల్లరి మామూలుగా లేదు. రెండో మూడో వచ్చి కూర్చున్నాయి. సర్లే పాపం అలా చూస్తున్నాయి కదా అని చెప్పేసి ఇంకా మన ఇంట్లో పప్పలు అయిపోలేదండి, ఉన్నాయి. సరే అని అరిసెలు ఇచ్చా. సరే మూడు మూడు తీసుకుంటాయి కదా అనుకుంటే ఒకటే మూడు పట్టుకుని వెళ్ళిపోయింది. వాటిని అసలు రానీలే దగ్గరికి కూడా అది. ఇంక సర్లే అని చెప్పేసి మళ్ళీ వాటికి కూడా నాకు అక్కడ పెట్టడానికి భయం వేసింది, నన్ను ఆడ బీకుతాయోనని. ఇంకా అటు దూరంగా వేసినట్టు ఇసిరేసా. ఇసిరేస్తే అమ్మని తీసుకొని తిన్నాయి చిన్నంగా. ఏమైనా పాపం వాటికి ఏం దొరక ఏవి పడితే తినేస్తున్నాయి. ఆకులు కూడా వదలట్లేదు ఆఖరికి, చెట్టు ఆకులు కూడా తినేస్తున్నాయి.
ఇంకా ఎంతసేపు వీటితో కాలక్షేపం చేస్తేనా ఇగోండి దొండకాయలు ఇదివరకు కోసినవి కూడా ఇన్నే వచ్చుండయి. ఇంకా ఈ కలిపి నేను చేస్తే కూర చేస్తా, లేదంటే ఎవరికైనా ఇస్తాను. అదొక హ్యాపీ నాకు, నేను కూర చేసే కన్నా ఎవరికన్నా ఇస్తే బాగుంటుంది. మెంతాకు మాత్రం ఈరోజు పప్పు చేసేస్తా, ఇదైతే ఈయన కానీ దొండకాయలు ఇచ్చేస్తా. మెంతాకు ఎందుకంటే కొంచెమే ఉంది, మనం ఇచ్చినా మళ్ళీ సరిపోయినా సరిపోకపోయినా బాగుండదు కదా. ఆకులు అయితే భలే లేతగా ఉన్నాయండి. ఇంకా వీటన్నింటిని క్లీన్ చేయాలి ఇప్పుడు. ఫస్ట్ తాళింపు కింద క్యారెట్ బీట్రూట్ తాళింపు చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఈ మెంతాకంతా క్లీన్ చేసుకొని ఈ మట్టి అంతా కడిగేసి ఈ ఏర్లన్నీ తీసేసి పప్పులో వేసుకునే దానికి ప్రిపేర్ చేయాలన్నమాట. బాగుంది కదా, సరిపోద్ది మాకు ఈ కట్ట సరిపోద్ది ఈజీగా, చిన్న కట్టే కదా. ఇంకొక దాంట్లోది ఇంకొకసారి కోసుకుందాము. వీటికి మట్టి చూడండి ఎంత ఉందంటే, నేను అట్టే ఏర్లతోటి పీకేసా కాబట్టి ఎంత మట్టి వచ్చింది. ఇంక వీటన్నింటినీ క్లీన్ చేస్తా ఇప్పుడు. జాలి ఉంటుంది కదా, జల్లెడ లాంటి జాలి ఉంటుంది కదా, దాంట్లో అయితే ఈజీగా క్లీన్ అయిపోతాయి, మట్టి అడుక్కి వెళ్ళిపోద్ది, కొమ్మలన్నీ ఫ్రెష్గా పైకి ఉంటాయి. ఇంక దీంట్లో పచ్చిమిరపకాయలు, టమాటా, కందిపప్పు, ఎర్రగడ్డ ముక్క అన్నీ కట్ చేసుకొని వేసుకొని పసుపు, చింతపండు వేసి కుక్కర్ కట్టేస్తున్నా. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. ఎందుకంటే లేతగా ఉంది కదా, మనం పండించుకునింది కదా, అవి ఎక్కువగా పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్నగా ఉన్నప్పుడే తీసేసా కాబట్టి టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇంకా తాళింపు కింద అయితే క్యారెట్ బీట్రూట్ కలిపి తాళింపు చేస్తున్నా. భలే కలర్ఫుల్గా ఉంది కదా చూడడానికి కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకటే కాకుండా ఇట్లాగా కలిపి మిక్స్డ్గా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఒకటే అంటే బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఇది కూడా అయిపోతే ఇంకా అన్నం పెట్టేయడమే. ఈ మధ్య కుక్కర్లో వండట్లేదండి, గిన్నె తెచ్చుకున్నాం కదా మనం, అద్దె పనిగా ఆశపడి పాలకి అన్నానికి తెచ్చుకున్నాను కాబట్టి గ్యాస్ మీద పెట్టి వండుతున్నా. ఇదిగోండి బాగా అసలు క్షణంలో వచ్చేసింది పొంగు అయితే. ఒక గ్లాస్ రైసే కదా, తొందరగా వచ్చేసింది. ఇంక ఇది ఉడికిన తర్వాత వంచుకొనేసి కొంచెం ఆవటేలు పెట్టుకున్నామంటే రైస్ కూడా రెడీ అయిపోతుంది. టైంపాస్ చేస్తూ పని అయితే చేస్తాను కానీ నేను ఓ భారంగా కష్టంగా అయితే పని అయితే చేసుకోనండి. ఈజీగా ఎంజాయ్ చేస్తూ చేస్తా ఏ పని చేసినా. ఏదైనా ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు కదా, నేనైతే అదొకటే అనుకుంటాను. చిన్న చిన్న చిట్కాలతోటి ఈజీగా వంట అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇది ఆవటీలు పెడితే కొంచెం సేపు అలా ఉండింది అనుకోండి అయిపోతుంది. ఇది అయిపోయేలోపు ఈ షింకులో ఉండే ఒకటి అర గిన్నెలు కూడా కడిగేసాను అనుకోండి, సాయంత్రానికి అసలు పనే ఉండదు. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.